idtv మన ఉనికి మన వాణి.
Pakistan cricket board తీరుపై సొంత దేశ క్రికెటర్ల నుంచి తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఇలా చేస్తారని అనుకోలేదు, ఇది తప్పు అంటూ బహిరంగంగా అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు ఆ దేశానికి చెందిన మాజీలు. ఫైనల్లో ట్రోఫీ ప్రెజెంటేషన్ కార్యక్రమానికి పీసీబీకి చెందిన ఒక్కరు కూడా హాజరు కాకపోవడంపై Rawalpindi Express షోయబ్ అఖ్తర్ విరుచుకుపడుతున్నారు. ఇరవై తొమ్మిదేళ్ల తర్వాత ఐసీసీ ట్రోఫీకి ఆతిథ్యం ఇచ్చిన పీసీబీ ఇలా చేయడం సరికాదన్నాడు. ఛాంపియన్స్ ట్రోఫీ రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించి భారత్ ఆడిన మ్యాచ్లన్నీ దుబాయ్లోనే జరిగాయి. ఇందుకు ఒక కారణం కూడా ఉంది, ఆ విషయం అందరికీ తెలుసు. కానీ ఆతిథ్య హక్కుల పరంగా మాట్లాడుకుంటే ఈ టోర్నమెంట్కు పాకిస్తాన్ మాత్రమే హోస్ట్. ఇలా పాకిస్తాన్ హోస్ట్గా నిర్వహించాల్సిన ఈ ట్రోఫీని భారత్ జట్టు గెలుచుకుంది. కానీ ఇంతకుముందు అనుకున్నట్లుగానే ప్రత్యేక కారణాల వల్ల దుబాయ్లో ఫైనల్ జరిగింది. భారత్ జట్టు కప్పు గెలుచుకుంది. ఇప్పటి వరకు అంతా బాగానే ఉన్నా ఫైనల్లో కప్ ప్రెజెంటేషన్ సెరమనీలో ఓ అసంతృప్తి నెలకొంది. ఇది కావాలనే చేశారా లేదంటే అనుకోకుండా జరిగిందా అన్నది ఎవరికి అర్థం కాకుండా ఉంది. అదేంటంటే పాకిస్తాన్ హోస్ట్గా నిర్వహించిన ఈ పీసీసీ టోర్నమెంట్లో ఫైనల్ ప్రెజెంటేషన్ సెరమనీకి పాక్ నుంచి ఒక్క ప్రతినిధి కూడా హాజరు కాకపోవడం. ఇదే విషయం స్వయంగా పాక్ మాజీ క్రికెటర్లకు కూడా కోపం తెప్పించింది. Rawalpindi Express Shoaib Akhtar P C B తీరుపై తీవ్ర విమర్శలు గుప్పించారు. ఆతిథ్యం నిర్వహించిన pakistan cricket board నుంచి కనీసం ఒక్కరైనా ఫైనల్ ప్రెజెంటేషన్ సెరమనీకి వెళ్ళి ఉంటే బాగుండేదని అన్నారు. ఒక్కడు కూడా దుబాయ్కి వెళ్ళకపోవడం తనకు ఆశ్చర్యాన్ని కలిగించినట్లు చెప్పాడు. దీని గురించి పీసీబీ ఆలోచించాలని అన్నాడు. ఎందుకు పీసీబీ తన ప్రతినిధిని పంపించలేదో చెప్పాలని నిలదీశాడు. మరోవైపు పీసీబీ నుంచి ఈ వ్యవహారానికి సంబంధించి తప్పించుకునే వైఖరి కనిపిస్తుంది. పార్లమెంట్ సమావేశాల కారణంగానే దుబాయ్లో జరిగిన ఐసీసీ ఫైనల్స్కు వెళ్ళలేకపోయినట్లు పీసీబీ చైర్మన్ మోసిన్ నక్వీ చెప్పారు. మరోవైపు పీసీబీ ఆపరేట్ చీఫ్ ఆఫీసర్ అయిన సుమైర్ అహ్మద్ అయితే దుబాయ్లోనే ఉన్నాడు కానీ కార్యక్రమానికి హాజరు కాలేదు. ఇందుకు కారణం కూడా తెలియలేదు. అయితే డిఫెండింగ్ ఛాంపియన్ గా బరిలోనికి దిగిన పాకిస్తాన్ జట్టు లీగ్ దేశంలోనే టోర్నమెంట్ నుంచి నిష్క్రమించింది. తర్వాత భారత్ జట్టు మాత్రం వరుస విజయాలతో టైటిల్ గెలిచింది. ఇది పీసీబీ అసంతృప్తికి కారణమని తెలుస్తుంది. తాము ఆతిథ్యం ఇచ్చిన చోట ఆడేందుకు నిరాకరించిన భారత్ తటస్థ వేదిక అయిన దుబాయ్లో మ్యాచ్లు ఆడి టైటిల్ గెలవడం అన్నది ఆ జట్టు జీర్ణించుకోలేకపోతున్నట్లుగా సమాచారం అందుతుంది. అయితే ఫైనల్ ప్రెజెంటేషన్ సెరమనీకి బీసీబీ నుంచి ఒక్కరు హాజరైనా కూడా ఇలాంటి విమర్శలు రాకుండా ఉండేవి కదా అని పాక్ క్రికెట్ అభిమానులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv సబ్స్క్రైబ్ చేసుకోండి.